హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన వంకాయ వేపుడు చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలాంటి మసాలాలు లేకుండా వంకాయ వేపుడు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ వంకాయ వేపుడు. ముందుగా ఒక పావు కిలో వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగానండి. ఒక గిన్నెలోకి ఇంకొంచెం నీళ్ళు తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వంకాయ ముక్కలు కోసి పెట్టినప్పుడు నల్లగా అయ్యి చేదెక్కుతాయి అంటారు, అందుకని చెప్పి కొంచెం ఉప్పు వేసుకుంటే నీళ్ళల్లో కోసేటప్పుడు పాడైపోకుండా ఉంటాయండి. అన్ని వంకాయలు ఇలాగే కట్ చేసుకోవాలండి. వంకాయలు పుచ్చులు ఉంటాయండి, పుచ్చులు లేకుండా చూసుకోవాలండి. ముక్క ముక్కకి గమనించండి. వంకాయలంటే లోపల ఒకవైపు లేకపోయినా ఒక్కొక్కసారి ఉంటాయండి, ముందు అవి గమనించండి. శుభ్రంగా మళ్ళీ కడుక్కున్నాను. ప్యాన్ పెట్టి ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ వేసానండి. తాలింపు గింజలు వేసి బాగా వేయించుకోవాలి. తాలింపు గింజలు వేగాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కల్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం పసుపు, తగినంత సాల్టు వేసి మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలండి. వంకాయ ముక్కలు తొందరగా వేగిపోవాలంటే మూత పెట్టుకోవాలండి. మనం ఎక్కువసేపు కదుపుతూ ఉంటే ముక్కలు గుజ్జు గుజ్జు అయిపోతాయి. ఇలా మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉన్నాము అంటే గుజ్జు గుజ్జుగా అయిపోకుండా ముక్కకు ముక్క ఫ్రై బాగా ఉంటుందండి. బాగా మగ్గిపోయినాయండి. తొందరగా అయిపోతుంది. 5 నిమిషాల్లో అయిపోయే కూర అండి మనకి.
ఇప్పుడు నేను అందులో కొంచెం కొబ్బరి కారం వేసుకుంటున్నానండి. కొబ్బరి కారంలో నేను కొబ్బరి, ఎండుమిరపకాయలు, ఒక చిన్నుల్లిపాయ, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ వేసి పట్టుకున్నానండి. అంతేనండి, ఇంకేం వేయలేదు అందులో. ఆ కొబ్బరి కారాన్నే నేను ఇందులో వేశాను. బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం కూరల్లో కొబ్బరి కారం వేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంకే మసాలాలు అవసరం లేదు. వంకాయ ఫ్రై రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర చల్లుకొని దింపేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.